అడుగుతున్నా, ఈరోజు ఎంతమంది ధైర్యంగా చెప్పగలరు, నేను ఎక్కడికి వెళ్ళినా సరే యేసయ్య నాతో వస్తున్నాడు, నేను ఏ వ్యాపారం చేస్తున్నా సరే యేసయ్య నాతో ఉంటున్నాడు, నా ఇంటిలో నా నాకు నా భార్య కుటుంబంలో యేసు ఉంటున్నాడు, నేను చేసే సేవలో యేసు ఉన్నాడు. ఎంతమంది చెప్పగలరు? తండ్రికి వేరుగా ఉండి యేసుక్రీస్తు ఏమీ చేయలేనప్పుడు ఆయనకు వేరుగా ఉండి మనమేం చేయగలం? ఒక్కసారి ఆలోచించండి. నా ప్రశ్న, ఇంతకీ నీ జీవితంలో, నీ జీవితం అనే పడవలో, నీ ఆత్మీయ ప్రయాణంలో దేవుడు నీకు తోడుగా ఉన్నాడా? ఒకవేళ దేవుడు నీకు తోడుగా ఉండకపోతే వినో, ఆపద వచ్చినప్పుడు, అపాయం వచ్చినప్పుడు, హఠాత్తుగా వచ్చినప్పుడు నువ్వు అన్యాయం అయిపోతావు, అట్టడుగు స్థాయికి చేరిపోతావు, అణిచివేయబడతావు, అడ్రస్ లేకుండా అయిపోతావు. అలా కాకుండా సమస్య ఏదైనప్పటికీ, అది ఎంత తీవ్రమైనదైనప్పటికీ, అది ఎంత ఉప్పొంగుతూ నీ మీదకి వచ్చి పడినప్పటికీ యేసు నీకు తోడుగా ఉన్నట్లయితే, యేసయ్యా నేను నశించిపోతున్నానయ్యా, నాకు కష్టం వచ్చిందయ్యా, నాకు సమస్య వచ్చింది ప్రభువా, నాకు అనారోగ్యం వచ్చిందయ్యా, నాకు ఆపద వచ్చింది ప్రభువా అని ఒక్క మాట నువ్వు చెప్పినట్లయితే నా యేసు నీ చుట్టూ కమ్ముకున్నటువంటి ప్రతి విధమైన సమస్యను అణిచివేస్తాడు. ఎగసి ఎగసి పడుతున్న సమస్యలను ఒక్క మాటతో ఒక్క మాట సెలవిచ్చి సంపూర్ణంగా నిమ్మలింపచేస్తాడు.